కాబట్టి బైబిల్ నాకు ఈ వాక్యం వచ్చింది, నాకు ఈ వాక్యం వచ్చిందని వాక్యాలను పంచుకుంటే అది పనిచేసేది కాదు. ఆ వాక్యానికి మనము లోబడాలి. ఆ వాక్యం మీద మనకి అమూల్యమైన విశ్వాసం ఉండాలి. వాక్యాన్ని పరిధిలోనికి, వాక్యపు పరిధిలో మనం ఉండాలి కానీ వాక్యాన్ని మన పరిధిలోనికి తెచ్చుకోకూడదు. వాక్యము నీ దగ్గర వెల్లడైన తోడనే వెలుగు కలుగుతుంది. ఎవరికైనా జీరో స్థాయిలో ఉన్నవారు ఉన్నతమైన స్థాయిలోనికి తేగలిగింది వాక్యం. శూన్యమును సృష్టిగా మార్చింది వాక్యం. ఏమీ లేని దగ్గర అన్ని ఉండే విధంగా చేయగలిగింది వాక్యం. కాబట్టి ఆ వాక్కు మీద ఎవరికి అమూల్యమైన విశ్వాసం ఉంటుందో, మనుషుల మీద ఉండొచ్చు, కుటుంబాల మీద ఉండొచ్చు, వృత్తి మీద ఉండొచ్చు, రకరకాలైన పరిస్థితుల మీద నీవు ఆలోచనలు ఆశలు పెంచుకోవచ్చు. కానీ అన్నిటిని మించి దేవుని వాక్యం మీద విశ్వాసము పెంచుకున్న వారి లైఫ్ చాలా అమూల్యంగా ఉంటుంది అన్నాడు దేవుడు. వాక్యం.